శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశ్రిత గోత్రభోస్య గోత్రభవాయ విభిషట్ల గోత్రభోస్య యజమానావేశ్య నాగేశ్వరరావు నావేశ్య అనిల్ కుమార్ నావేశ్య మైథిలి నావేశ్య ఆద్యయ్ నావేశ్య అశ్విక్ నావేశ్య నాగమణి నావేశ్య సంతోష్ నామధేయస్య స్ఫూర్తి నామధేయస్య అనీష్ నామధేయస్య. ఓం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉన్న 150 మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు మైథిలి గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు నాగేశ్వరరావు గారు, అనిల్ కుమార్ గారు, ఆద్యయ్ గారు, అశ్విక్ గారు మరియు నాగమణి గారు, అలాగే సంతోష్ గారు, స్ఫూర్తి గారు, అనీష్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఎలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని 150 మంది నాలుగో భాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మైథిలి గారికి మరొక్కసారి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమశతం దీర్ఘమాయుః. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.